ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం 12, గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం, 8వ భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, ఒక ప్రసిద్ధ విద్వాంసకుడు కూడా ఇలాగే దెబ్బతిన్నాడు. ఆయన ఆశ్రమానికి మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు జరిగిందిది. ఆయన మహాభారతంలోంచి, ఉపనిషత్తులలోంచి, శంకరాచార్యుల వారి భాష్యాలలోంచి అనేక భాగాలు వినిపిస్తుంటే ఇంటివాసాలు కూడా మారుమోగాయి. మీ మాటలు వినడానికి ఎదురుచూస్తున్నాను. అంతవరకు నిశ్శబ్దమే ఆవరించి ఉన్నట్టుగా ఉంది. శ్రీ యుక్తేశ్వర్ గారి కంఠస్వరంలో వెల్లడి అయిన జిజ్ఞాస. ఆ విద్వాంసుడు తికమకపడ్డాడు. ఇతరులు చెప్పినవి కోకొల్లలుగా ఉన్నాయి. ఆ వచ్చిన ఆయనకు కాస్త దూరంలో మామూలుగా నేను కూర్చునే మూలనే కూర్చున్నాను. గురుదేవుల మాటలకు సంతోషం పట్టలేక వంకర్లు తిరిగిపోయాను. కానీ ప్రత్యేకించి మీ జీవిత విశిష్టతను బట్టి మీరు అందించే మౌలిక వ్యాఖ్య ఏమిటి? మీరు ఏ పవిత్ర గ్రంథాన్ని వంట పట్టించుకుని మీ సొంతం చేసుకున్నారు? ఈ చిరంతన సత్యాలు మీ స్వభావాన్ని ఏ ఏ రకాలుగా పునరుద్ధరించాయి? ఇతరుల మాటల్నే యాంత్రికంగా మారు పలుకుతూ గ్రామ్ ఫోన్లా ఉంటే చాలనుకుంటున్నారా? ఓడిపోయాను. చిన్నబోయిన ఆయన ముఖం నవ్వు పుట్టించేలా ఉంది. నాకు అంతరికానుభవం ఏమీ లేదు. ఆధ్యాత్మిక కోమా బదులు వివేచనాయుతంగా పెట్టే కామా అనగా పుస్తక పరిజ్ఞానం పరిహారంగా పనికిరాదన్న సంగతి బహుశా ఆయన మొట్టమొదటిసారిగా గ్రహించారు. శిక్షితుడైన ఆ విద్వాంసుడు వెళ్లిపోయిన తర్వాత మా గురుదేవులు ఇలా వ్యాఖ్యానించారు. అనుభవశూన్యులైన ఈ పండితమ్మన్యులు దీపం దగ్గర చదివి చదివి చమురు కంపు కొడుతుంటారు. వేదాంతమంటే కేవలం బుద్ధి వికాసం కోసం అనాయాసంగా చేసే వ్యాయామం లాంటిదనుకుంటారు. వాళ్ళు తమ ఉదాత్త భావనలను బాహ్యచర్య తాలూకా మొరటుతనానికి కానీ మందలిస్తూ ఉండే ఏ అంతరిక శిక్షణకు కానీ సంబంధం లేని విధంగా జాగ్రత్తగా ఏర్పరచుకుంటారు. కేవల పుస్తక పరిజ్ఞానానికున్న నిష్ఫలత గురించి గురుదేవులు ఇతర సందర్భాల్లో నొక్కి వక్కాణించేవారు. పెద్ద పెద్ద మాటలు వాడడం, ఒక విషయం బాగా అవగాహన చేసుకోవడం ఒకటేనని పొరబడకండి అని వ్యాఖ్యానించారాయన. ఒక్కొక్క శ్లోకమే మెల్లగా వంటబట్టించుకుంటూ చదివేటట్లయితే అంతరిక అనుభవ సాధన పట్ల కోరిక రగుల్కొల్పడానికి పవిత్ర గ్రంథాలు బాగా సహాయపడతాయి. లేకపోతే కేవలం మెదడుకు పనిచెప్పేటట్లు నిరంతరం సాగే అధ్యయనానికి ఫలితంగా అహంభావం, కృత్రిమ సంతృప్తి, వంటపట్టని విజ్ఞానం ఏర్పడవచ్చు. శ్రీ యుక్తేశ్వర్ గారు పవిత్ర గ్రంథాల పరిజ్ఞానం పెంపొందించుకునే విషయంలో తమకు కలిగిన అనుభవం ఒకటి చెప్పారు. ఇది జరిగింది తూర్పు బెంగాలులో అడవిలో ఒక ఆశ్రమంలో. అక్కడ ఆయన దబ్రు వల్లభ్ అనే ప్రసిద్ధ గురువు అనుసరించే శిక్షణా విధానాన్ని గమనించారు. ఒక రకంగా సులువుగా, మరో రకంగా కష్టంగానూ ఉండే ఆయన పద్ధతి సనాతన భారతదేశంలో సామాన్యమైనదే. దబ్రు వల్లభ్ గారు ఏకాంత వన ప్రదేశంలో తమ శిష్యుల్ని చుట్టూ కూర్చోబెట్టుకున్నారు. పవిత్ర గ్రంథమైన భగవద్గీత వాళ్ల ముందు తెరిచిపెట్టి ఉంది. వాళ్లు ఒక శ్లోకం మీద అరగంటసేపు నిలకడగా చూపు నిలిపి ఉంచి ఆ తరువాత కళ్ళు మూసుకున్నారు. మరో అరగంట గడిచిపోయింది. గురువుగారు దానిమీద టూకీగా వ్యాఖ్యానం చేశారు. ఒక గంటసేపు వాళ్లు నిశ్చలంగా ధ్యానం చేశారు. చివరికి గురువుగారు మాట్లాడారు. శ్లోకం అర్థం చేసుకున్నారా? చేసుకున్నానండి. ఆ శిష్య బృందంలో ఒకడు నొక్కి చెప్పడానికి సాహసించాడు. లేదు, పూర్తిగా కాదు. శతాబ్దులు తరబడిగా భారతదేశానికి పునర్యవ్వనం ప్రసాదించడానికి ఈ మాటలకు శక్తినిచ్చిన ఆధ్యాత్మిక జీవశక్తిని అన్వేషించు. మౌనంలో మరో గంట గడిచిపోయింది. గురువుగారు శిష్యుల్ని పంపేసి శ్రీ యుక్తేశ్వర్ గారి వైపు తిరిగారు. మీకు భగవద్గీత తెలుసా? తెలియదండి. నా కళ్ళు నా మనస్సు ఆ పుస్తకం పుటల్లో చాలాసార్లు పరిగెత్తేయే కానీ నిజంగా తెలియదండి. వందల కొద్దీ జనం దీనికి వేరుగా సమాధానమిచ్చారు. ఆ మహాసాధువు ఆసిఫ్ పురస్సరంగా మా గురుదేవుల వైపు చిరునవ్వు నవ్వారు. పవిత్ర గ్రంథ సంబంధమైన సంపదను బయటికి ప్రదర్శించడంలో నిమగ్నుడైన వాడికి అమూల్యమైన మిథ్యాల కోసం మౌనంగా లోపలికి మునగడానికి సమయం ఏముంటుంది? శ్రీ యుక్తేశ్వర్ గారు తమ శిష్యుల అధ్యయనాన్ని కూడా ఏకాగ్రచిత్తంతో కూడిన అదే తీవ్ర పద్ధతిలో సాగేటట్టు నడిపించేవారు. జ్ఞానాన్ని వంటపట్టించుకునేది తనలో ఉన్న అణువణువు ద్వారానే కాని కళ్లతో కాదు అన్నారాయన. ప్రగాఢ విశ్వాసం కేవలం నీ మెదడులో మాత్రమే కాక నీ అస్తిత్వమంతటా వ్యాప్తమై ఉన్ననాడు నువ్వు దాని అర్థం ఫలానా ఏమో అని సంకోచిస్తూ చెప్పవచ్చు. ఆధ్యాత్మిక సిద్ధికి పుస్తక పరిజ్ఞానాన్ని అవసరమైన ఒక మెట్టుగా పరిగణించవలసిన ధోరణి ఏదీ విద్యార్థిలో పొడగట్టకుండా నిరుత్సాహపరిచేవారు. ఋషులు ప్రగాఢమైన జ్ఞానాన్ని ఒక్కొక్క వ్యాఖ్యంలో ఇమిడ్చి రాస్తే విద్వాంసులు వాటిని వ్యాఖ్యానించడంలో తరతరాలుగా పూర్తిగా నిమగ్నులై ఉన్నారు అన్నారాయన. అంతులేని సాహిత్య వివాదం మందబుద్ధులకే. దేవుడున్నాడు కాదు, దేవుడు అన్న ఆలోచన కన్నా మిన్నగా మోక్షప్రదమైన మరొక ఆలోచన ఏముంది? కాని మానవుడు సరళత వైపు అంత సులభంగా మళ్ళడు. బుద్ధివాది దేవుణ్ణి ధ్యేయంగా పెట్టుకోవడం అరుదు.
అంతకన్నా పాండిత్య ప్రదర్శనల మీదే దృష్టి నిలుపుతాడు. తాను అటువంటి పాండిత్యం గడించగలిగినందుకు అతని అహం సంతుష్టి చెందుతుంది. లౌకికమైన తమ హోదాను కాని సంపత్తిని గాని సగర్వంగా స్పృహలో ఉంచుకున్నవాళ్లు మా గురుదేవుల సాన్నిధ్యంలో తమకు ఉన్న వాటికి తోడు నియమాన్ని కూడా చేర్చుకోవడం సంభవం. ఒకసారి స్థానికంగా ఉండే మెజిస్ట్రేటు గారు ఒకరు పూరిలో సముద్ర తీరాన ఉన్న ఆశ్రమంలో ఇంటర్వ్యూ కావాలని కోరారు. పరమ కర్కోటకుడని పేరు పొందిన ఆయనగారు తలుచుకుంటే మా ఆశ్రమాన్ని కూడా మాకు కాకుండా చేయగల అధికారం ఉన్నవాడు. ఈ యథార్థాన్ని నేను మా గురుదేవులకు చెప్పాను. కానీ ఆయన నిశ్చలంగా కూర్చున్నారు. వచ్చిన ఆయన్ని పలకరించడానికి లేవనైనా లేవలేదు. నేను కొద్దిగా గాబరా పడుతూ తలుపు దగ్గర కూర్చున్నాను. శ్రీ యుక్తేశ్వర్ గారు మెజిస్ట్రేటు గారి కోసం కుర్చీ తెమ్మని కూడా నాకు చెప్పలేదు. ఆయన గారు కూర్చోవడానికి ఒక కొయ్య పెట్టెతోనే సరిపెట్టుకోవలసి వచ్చింది. తన ప్రాముఖ్యాన్ని ఇక్కడ యథావిధిగా గుర్తిస్తారన్న సహజమైన ఆశ కూడా సఫలం కాలేదు. తరువాత ఆధ్యాత్మిక చర్చ ఒకటి జరిగింది. ఆ అతిథి అడుగడుగునా పవిత్ర గ్రంథాలకు తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తూ వచ్చాడు. ఆయన చెప్పేవాటిలో తప్పులు పెరిగే కొద్దీ కోపం కూడా పెరుగుతూ వచ్చింది. నేను ఎంఏ పరీక్షలో మొదటి స్థానం సంపాదించానని తెలుసా మీకు అని అడిగారు. హేతుబుద్ధి ఆయన్ని విడిచిపెట్టింది. అయినప్పటికీ ఆయన ఇంకా అరవగలుగుతున్నాడు. మెజిస్ట్రేట్ గారు, ఇది మీ కోర్టు గది కాదన్న సంగతి మర్చిపోతున్నారు అని జవాబిచ్చారు గురుదేవులు తాపీగా. మీ కుర్రతనపు మాటల్ని బట్టి మీ కాలేజీ చదువు చెప్పుకోదగ్గదేమీ కాదని అనిపిస్తుంది. ఏమైనప్పటికీ యూనివర్సిటీ డిగ్రీకి వైదిక సాక్షాత్కారానికి ఏమీ సంబంధం లేదు. సాధువుల్ని అకౌంటెంట్ల మాదిరిగా ప్రతి సంవత్సరంలోనూ జట్లు జట్లుగా తయారు చేయడం జరగదు. కొంతసేపు మాటా పలుకు లేకుండా కొయ్యబారి ఉన్న తరువాత ఆయన కులాసాగా నవ్వాడు. స్వర్గలోకపు మెజిస్ట్రేటుకు ఎదురుపడడం ఇదే నాకు మొదలు అన్నాడాయన. తరువాత ఆయన తనలో అంతర్భాగమైపోయిన న్యాయశాస్త్ర పరిభాషను గుప్పిస్తూ తనను పరివీక్షార్థక అనగా ప్రొబేషనరీ శిష్యుడిగా స్వీకరించమని లాంఛనపూర్వకంగా అభ్యర్థించాడు. లాహిరి మహాశయుల్లాగే శ్రీ యుక్తేశ్వర్ గారు కూడా అనేక సందర్భాలలో సన్యాసం తీసుకోదల్చిన అపరిపక్వ శిష్యుల్ని నిరుత్సాహపరిచేవారు. దైవ సాక్షాత్కారం పొందినవాడు కాషాయ వస్త్రం ధరించడం సమాజాన్ని తప్పుదారి పట్టిస్తుంది అన్నారు గురుదేవులిద్దరూ. సన్యాసానికి బాహ్యమైన చిహ్నాల్ని మర్చిపోండి. అవి మీలో మిథ్యాహంకారం కలిగించి హాని చేయవచ్చు. మీరు నిబ్బరంగా ప్రతిరోజూ సాగించే ఆధ్యాత్మిక ప్రగతి కన్నా ముఖ్యమైంది మరొకటి లేదు. అందుకు క్రియాయోగాన్ని ఉపయోగించండి.
మనిషి విలువను కొలవడానికి సాధువు సునిశ్చితమైన ఒకే ఒక ప్రమాణాన్ని ఉపయోగిస్తాడు. ప్రపంచపు మారుతూ ఉండే కొలబద్దలకు అది భిన్నమైనది. వాళ్ల దృష్టిలో ఎంతో వైవిధ్యం ఉన్నవాళ్లమనుకునే మానవుల్ని గురువు రెండే రెండు తరగతులుగా విభజిస్తాడు. దేవుణ్ణి అన్వేషించని అజ్ఞానులు, అన్వేషించే జ్ఞానులు అని. మా గురుదేవులు తమ ఆస్తి వ్యవహారాల నిర్వహణకు సంబంధించిన వివరాల్ని స్వయంగానే చూసుకునేవారు. అన్యాయానికి వెనకాడని వ్యక్తులు కొందరు ఆయనకు పెద్దల నుంచి సంక్రమించిన భూమిని స్వాధీనం చేసుకోవడానికి అనేక సందర్భాలలో ప్రయత్నం చేశారు. దృఢ నిశ్చయంతోనూ న్యాయస్థానంలో దావాల ద్వారానూ శ్రీ యుక్తేశ్వర్ గారు ప్రతి అభ్యర్థిని ఓడించారు. బిచ్చమెత్తుకునే గురువుగా గాని తమ శిష్యులకు భారంగా కాని ఎన్నడూ బతకడం ఇష్టం లేక ఆయన బాధాకరమైన ఈ అనుభవాలకు తలవొగ్గవలసి వచ్చింది. భయావహమైన నిర్మోహమాటం గల మా గురుదేవులు లౌక్య సంబంధమైన కపటాలు ఎరక్కపోవడానికి ఒక కారణం ఆయనకు గల ఆర్థిక స్వాతంత్రం. తమను పోషించే వాళ్లని పొగడవలసి ఉన్న గురువుల మాదిరిగా కాకుండా మా గురుదేవులు ఇతరుల సంపద తాలూకు బాహ్య ప్రభావాలు కానీ సూక్ష్మ ప్రభావాలు కానీ తమ మీద పనిచెయ్యని వారు. ఏ అవసరానికైనా సరే ఆయన ఒకరిని డబ్బు అడగడం గాని సూచనగా చెప్పడం గాని నేను ఎన్నడూ వినలేదు. శిష్యులందరికీ ఆయన ఆశ్రమ శిక్షణ ఉచితంగానే లభించేది. ఒకనాడు కోర్టు సమన్లు అందించడానికి కోర్టు ఉద్యోగి ఒకడు శ్రీరాంపూర్ ఆశ్రమానికి వచ్చాడు. కనాయే అనే శిష్యుడు నేను అతన్ని గురుదేవుల సన్నిధికి తీసుకువెళ్ళాం. శ్రీ యుక్తేశ్వర గారి పట్ల ఆ ఉద్యోగి చూపిన ధోరణి దారుణంగా ఉంది. మీరు ఈ ఆశ్రమం నీడలోంచి వచ్చి కోర్టు గదిలో న్యాయమైన గాలి పీల్చుకునేటట్లయితే మీ ఒంటికి మంచిది అన్నాడతను తిరస్కార భావంతో. నేను ఓర్చుకోలేకపోయాను. అమర్యాదగా మరొక మాట బయటికి వచ్చిందా నువ్వు మట్టి కరుస్తావు అంటూ అతన్ని ఎదిరిస్తూ ముందుకు వెళ్ళాను. కనాయి కూడా ఆ ఉద్యోగి మీద అరిచాడు, నీచుడా, ఈ పవిత్రమైన ఆశ్రమంలోకి వచ్చి అవాకులు చవాకులు పేల్తావా? కాని గురుదేవులు తనను తిట్టేవాణ్ణి కాయడానికి ఎదురుగా వచ్చి నిలబడ్డారు. ఏమీ లేని దానికి అలా ఆవేశపడకండి, ఇతను తన న్యాయమైన విధి నిర్వర్తిస్తున్నాడు. ఆ ఉద్యోగి తనకు ఎదురైన విభిన్న ఆధారాలకు చకితుడై గౌరవ పురస్సరంగా క్షమాపణ చెప్పుకుని అక్కడి నుంచి ఉడాయించాడు. ఉగ్ర సంకల్ప శక్తి గల ఒక ఆధ్యాత్మిక ప్రతిభాసంపన్నుడు లోపల అంత శాంతంగా ఉండగలగడం గమనిస్తే ఆశ్చర్యం కలిగింది. దయ చూపించే సందర్భంలో పువ్వు కన్నా మెత్తన, నియమాలకు ముప్పు వాటిల్లే సందర్భంలో వజ్రం కంటే కఠినం. వజ్రాదపి కఠోరాణి మృదూని కుసుమాబుదపి. భగవద్భక్తుల గురించి వేదాల్లో చెప్పిన ఈ సూక్తి ఆయనకు బాగా ఒప్పింది.
బ్రౌనింగ్ కవి చెప్పినట్లుగా తాము చీకట్లో ఉన్నందువల్ల వెలుతురును ఓపలేని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. అప్పుడప్పుడు బయటివాడొకడు తాను ఊహించుకున్న ఏదో ఒక ఇబ్బందికి ఉద్రేకపడి శ్రీ యుక్తేశ్వర్ గారిని నిందించేవాడు. మనస్సు చెదరని మా గురుదేవులు అతని ఆరోపణలో సత్యలేశమేదైనా ఉందేమో చూడడానికి ఆత్మవిమర్శ చేసుకుంటూ అతను చెప్పేది వినమ్రంగా వినేవారు. ఇటువంటి సంఘటనలు గురుదేవుల అద్వితీయమైన సూక్తుల్లో ఒక దాన్ని నాకు గుర్తుకు తెస్తాయి. కొందరు ఇతరుల తలలు తెగ్గోసి తాము ఎత్తుగా కనపడాలని చూస్తారు. సాధువులో వ్యక్తమయ్యే అమోఘమైన ప్రశాంతత ఏ ఉపదేశమూ కలిగించలేని ప్రభావాన్ని కలిగిస్తుంది. కోపం నిదానంగా వచ్చేవాడు బలవంతుడికన్నా బలిష్ఠుడు. తన ఆత్మను తాను పాలించుకునేవాడు ఒక పట్నాన్ని పట్టుకున్నవాడికన్నా గొప్పవాడు. రాజతేజో విరాజమానులైన మా గురుదేవుల మనస్సు కీర్తి మీద కానీ లౌకిక లబ్ధి మీద కానీ కేంద్రీకరించి ఉండి ఉంటే ఆయన సులువుగా ఒక రాజాదిరాజో ప్రపంచాన్ని గడగడలాడించే యోధుడో అయి ఉండేవారని తరచూ అనుకుంటూ ఉండేవాణ్ణి. వాటి బదులు ఆయన కోపం, అహంభావం అనే అంతరిక దుర్గాల్ని కూలగొట్టడానికి పూనుకున్నారు. వాటి పతనమే మానవుడి ఔన్నత్యానికి నిదర్శనం. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ 12వ అధ్యాయం గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం 8వ భాగం ఇంతటితో ముగిద్దామండి. వచ్చే అధ్యాయంలో అనగా అధ్యాయం 13 నిద్రపోని సాధువు మొదలు పెడదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని టచ్ చేయండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత.